మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లో పేలుడు కలకలం చెలరేగింది. రాజేంద్రనగర్ లోని కరాచీ బేకరీలో Cylinder Blast అయింది. ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు సంభవించిందని తెలుస్తోంది. ఈ ప్రమాదంలో సుమారు పదిహేను మంది గాయపడ్డారు. వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. పేలుడు సమయంలో భారీ శబ్దం రావడంతో స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితులను హుటాహుటిన సమీప ఆస్పత్రికి తరలించారు. అనంతరం Cylinder Blast కావడానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.